గత కొంతకాలంగా ముఖ్యంగా బీహార్లో జరుగుతున్నటువంటి ఓట్ల ప్రక్షాళన విషయంలో భయపడినటువంటి ప్రతిపక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ అలాగే మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఓట్ల చోరీ జరిగింది, డబుల్ ఓటింగ్ జరిగింది, ఇలాంటివన్నీ కూడా ఆరోపిస్తున్నటువంటి విషయంలో ఈ రోజు ఆదివారం రోజు న్యూఢిల్లీలో ఈసీ అయితే మీడియా సమావేశం ఏర్పాటు చేసి, మాకు పార్టీలతో పని లేదు, మేమందరినీ పారదర్శకత్వంలోనే చూస్తాం, మాకు ఎటువంటి భేదాలు లేవు, భేషజాలు లేవు, మేము అందరినీ స్వతంత్రం ఏర్పడినప్పటి నుంచి కూడా మేము అందరినీ సమానంగానే చూస్తాం, గెలిచిన పార్టీలకి సపోర్ట్గా ఓడిన పార్టీలకి ఏదో వ్యతిరేకంగా చేసినటువంటి సందర్భాలు మాకు లేవు. అలాగే ఉంటే 60 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో కాంగ్రెస్ను ఉద్దేశించి అలాంటి వారు గెలిచేవారా? మేము ఏ పార్టీని గెలిపించడానికో ఓడించడానికో పనిచేయం, మేము ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహించడానికి మాత్రమే పనిచేస్తాం. ఈ రోజు రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి సంస్థలపై భుజాల మీద ఎక్కి మరీ దాడులు చేస్తున్నారంటూ ఈసీ అయితే సంచలన ఆరోపణలు చేస్తూ ఇండైరెక్ట్ గా రాహుల్ గాంధీని అయితే విమర్శించడం జరిగింది. అంతేకాకుండా ఈసీ రాహుల్ గాంధీకి 7 రోజులు సమయం ఇస్తూ ఈ ఆరోపణలన్నీ నిజమని మీరు తేలిస్తే రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టులో ఏ విధంగా మాకు శిక్ష వేసినా మేము అనుభవించడానికి మేము సిద్ధమే. ఎందుకంటే బీహార్లో జరుగుతున్నటువంటి ముసాయిదా మొత్తం 12 పార్టీలకి కూడా మేము ఇచ్చాం, ఓట్ల ముసాయిదా మొత్తం ఆ సంబంధించినటువంటి లిస్ట్ మొత్తం మేము ఇచ్చాం. అలాగే మీరు ఆరోపిస్తున్న విధంగా కర్ణాటకలో మహదేవ్పూర్లో జరిగినటువంటి 1,00,000 ఓట్లు చోరీ, అలాగే హర్యానాలో జరిగినటువంటి ఓట్ల చోరీ, మహారాష్ట్రలో జరిగినటువంటి ఓట్ల చోరీ విషయంలో మీరు డిక్లరేషన్ మీద సంతకం చేసి ఇవ్వాలి, లేదనుకుంటే ఈ జాతికి క్షమాపణ చెప్పాలి. 7 రోజుల్లో మీరు అలా చేయకపోతే మీరు నిజంగా తప్పు చేసినట్లే దేశానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుందని ఆయన చెప్పారు. అయితే ఈరోజు రాహుల్ గాంధీ బీహార్లో ర్యాలీ నిర్వహించాడు. దాదాపు 13 రోజుల పాటు సాగినటువంటి ఈ ర్యాలీ నడుస్తుంటాడు. అలాగే కొన్ని దగ్గరలో వాహనాల మీద కూడా వెళ్తారట. మొత్తం 1300 కిలోమీటర్లు ఈ యాత్ర అయితే సాగుతుంది. కాంగ్రెస్కి ఇప్పుడు బీజేపీ మీద ఏ విధంగా విమర్శించడానికి ఎటువంటి ఇది దొరకలేదు. కానీ చివరికి ఈ ఓట్ల చోరీ అనే పేరుతో ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా నడిచే ఈసీని మాత్రం మధ్యలోకి తీసుకొచ్చారు. మరి 2014 వరకు కూడా వీళ్ళ పార్టీ ఉంది. మరి వీళ్ళు ఏదైతే రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు బ్యాలెట్ పేపర్లతో ఓటింగ్ చేస్తే ఇది ఓట్లు చోరీ జరిగే అవకాశాలు ఉన్నాయి, దీని మీద అందుకే మేము ఓడిపోయాము, కాబట్టి ఈవీఎంలు రావాలి అన్నారు. తర్వాత ఈ ఈవీఎంలు తీసుకొచ్చారు. ఈవీఎంలు తీసుకొచ్చింది కూడా కాంగ్రెసే. అప్పటి వరకు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఒక్కసారి అధికారం పోతేనే భరించలేనటువంటి కాంగ్రెస్ మరి ప్రతిపక్షాలు ఎన్నిసార్లు పోయినా సరే ఈసీని కానీ, అలాగే ఈవీఎంలు కానీ, అలాగే బ్యాలెట్ పేపర్లు కానీ దేన్ని విమర్శించలేదు. ఆ రోజు రాజీవ్ గాంధీ తన తల్లి ఓడిపోయినప్పుడు విమర్శించాడు, తను ఓడిపోయినప్పుడు బ్యాలెట్ పేపర్లు విమర్శించి ఈవీఎంలు తీసుకొచ్చాడు. ఈవీఎంలు తీసుకొచ్చిన తర్వాత ఏమొచ్చేసి ఇప్పుడు 2014 వరకు బాగానే ఉంది కదా, 2014 తర్వాత నుంచి ఓడిపోతూ ఉన్నారు. కాంగ్రెస్ గురించి ప్రపంచానికి దేశానికి మొత్తం తెలుస్తోంది. నాయకులు చేసినటువంటి తప్పిదాలు, దేశ విభజనలు, అలాగే అన్ని విధాలుగా చూస్తే మొత్తం దేశాన్ని సంకనాకించేశారనే విషయం తెలిసిన తర్వాత ఈరోజు గత 15 సంవత్సరాలుగా వరుసగా 3 సార్లు ఓడిపోతున్నారు. 15 కాదు 11 సంవత్సరాలుగా 3 సార్లు వరుసగా ఓడిపోవడంతో ఇప్పుడు మళ్ళీ ఈవీఎంల మీద పడ్డారు. ఈవీఎంల నుంచి ఇప్పుడు బ్యాలెట్ పేపర్లకు వచ్చామనుకోండి, బ్యాలెట్ పేపర్ల వాళ్ళు ఓడిపోయిందే ఇక బీజేపీ అందరూ కలిసి కుమ్మక్క అయిపోయి దీని మీద మొత్తం ఎవరికి గుద్దినా సరే బీజేపీకి పడ్డట్టుగానే ఆ ప్రింట్ని ఏర్పాటు చేశారు అని కూడా వీళ్ళు విమర్శించినా విమర్శిస్తారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ఈరోజు. కాంగ్రెస్ ఏం చేసినా సరే నోరెత్తకుండా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు కాంగ్రెస్ ఏం చేసినా సరే ప్రతి దాన్ని కూడా అప్పుడు జరిగినటువంటి దాన్ని కూడా ఈరోజు ప్రశ్నించే పరిస్థితుల్లోకి ప్రజలు రావడం, మీడియా రావడం, అలాగే కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా రావడం, అలాగే అధికార పక్ష పార్టీలు రావడం, ముఖ్యంగా ప్రజల్లో మార్పు రావడం భరించలేకపోతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం అధికారం మొత్తం కూడా ఎప్పుడూ కూడా భారతదేశంలో మాకే ఉండాలి కదా, విట్లా నాయకులమైనటువంటి మేము, జాతీయ భావజాలం లేనటువంటి మాకు ఉండాలి కదని రాహుల్ గాంధీ ఈరోజు అదేదో తన యొక్క రాజ్యాంగబద్ధమైనట్టుగా కాంగ్రెస్ మాత్రమే అనుభవించాలి, అది కూడా గాంధీల కుటుంబం మాత్రమే ఈ యొక్క దేశం అధికారం అనుభవించాలి అని ఏదో రాజ్యాంగంలో రాసి ఇచ్చేసినట్లు దాన్ని ఒక చట్టం చేసినట్లు మాట్లాడుతున్నాడు అనమాట. అంటే వీళ్ళు అధికారం లేకపోతే ఉండలేరు, బ్రతకలేరు. ఎందుకంటే ఇన్ని రోజులు అధికారంలోనే బ్రతికారు కదా, ఒక్కసారిగా అధికారం కోల్పోయేసరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.